Good morning, welcome to Power 5 TV. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. రాష్ట్రాన్ని దోచేశారు బీఆర్ఎస్ అవినీతి పార్టీ, అది చూడలేకే ఈటెల బీజేపీలో చేరారు. హామీలు అమలు చేయని కాంగ్రెస్కు ఓట్లడిగే హక్కు లేదు రాజ్నాథ్. బీఆర్ఎస్కు డిపాజిట్లు రావు, కాంగ్రెస్తోనే మా పోటీ కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు. సికింద్రాబాద్ సభలో అభివాదం చేస్తున్న కేంద్ర మంత్రి రాజ్నాథ్, చిత్రంలో కిషన్ రెడ్డి, ఈటెల. రెండో రోజు అదే జోరు, చురుగ్గా నామినేషన్ల ప్రక్రియ. మొత్తం 57 మంది అభ్యర్థులు, 69 నామినేషన్ల దాఖలు. నామినేషన్ వేసిన వారిలో బలరాం నాయక్, ఓవైసీ, పద్మారావు గౌడ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. టచ్ చేసి చూడు, హైటెన్షన్ వైర్ల ఎమ్మెల్యేలకు కాపలా ఉన్నా. కాంగ్రెస్ను ముట్టుకుంటే మాడి మసైపోతావు, ముందు నీ దొడ్లో ఎందరుంటారో చూసుకో. చిటికె కాదు మిద్దె కి డప్పు కొట్టినా ఏం చేయలేరు. కారును ఇక తుక్కు కింద తూకానికి వెయ్యాల్సిందే. కేసీఆర్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం. ఢిల్లీ మోదీ ఫామ్హౌస్ కేడీ ఇద్దరు తోడు దొంగలే. 10 ఏళ్ల పాటు అధికారం కాంగ్రెస్ ప్రజా పాలనదే. 15 ఆగస్టు లోపు ముదిరాజ్ బిడ్డను మంత్రిని చేస్తాం. 2 లక్షల రుణమాఫీ, వరికి 500 బోనస్ ఇస్తాం. భద్రాద్రి రాముడి సాక్షిగా చెబుతున్న రేవంత్. మహబూబ్ నగర్, మహబూబాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థుల నామినేషన్ దాఖలుకు హాజరైన సీఎం. మహబూబ్ నగర్లో రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వంశీచంద్. మహబూబ్ నగర్. కాంగ్రెస్లోకి ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డితో భేటీ, చేరికలపై చర్చలు. త్వరలో మరో ఇద్దరు గ్రేటర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. కాంగ్రెస్లో చేరిన మాజీ ఎంపీ రవీంద్ర నాయక్, కేటీఆర్ బావ మరిది ఎడ్ల రాహుల్ రావు కూడా. ఇరాన్పై ఇజ్రాయిల్ ప్రతిదాడి, అణు కేంద్రాలు, వైమానిక స్థావరాలుండే ఇస్ఫహాన్ పట్టణంపై డ్రోన్లతో దాడి. తిప్పికొట్టిన ఇరాన్, స్వల్పంగా నష్టం. దాడిపై పెదవి విప్పని ఇరాన్, ఇజ్రాయిల్. పొద్దంతా ఎండ, సాయంత్రానికి గాలివాన. వనపర్తి జిల్లా చిన్నంబావిలో 45.1 డిగ్రీలు. హైదరాబాద్ శివారులో భారీ వర్షం. శ్రీశైలం హైవేపై 4 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్. రాష్ట్ర వ్యాప్తంగా వడదెబ్బతో ఆరుగురు, పిడుగుపడి ఒకరి మృతి.
100 కేంద్రంగా ప్రచారం. 100 రోజుల పాలనపైనే రాష్ట్రంలో మూడు పార్టీల వ్యూహ ప్రతి వ్యూహాలు. ఎన్నికలు తమ పాలనకు రెఫరెండం అంటున్న కాంగ్రెస్. బూటకపు హామీలను చూసి జనం మోసపోయారని బీఆర్ఎస్ విమర్శ. అవినీతి బీఆర్ఎస్ పోయి అవినీతి కాంగ్రెస్ వచ్చిందంటున్న బీజేపీ. హైదరాబాద్. లక్షద్వీప్లో ఎన్నికల విధులకు బోటులో వెళ్తున్న సిబ్బంది. తొలి దశ పోలింగ్ 62.37%. త్రిపురలో అత్యధికంగా 80.1%. బీహార్లో కేవలం 48.5%. 21 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 102 చోట్ల ఎన్నికలు. అండమాన్లో తొలిసారి ఓటు వేసిన షోంపెన్ ఆదివాసులు. తమిళనాడులో పోలింగ్ కేంద్రాల్లో ముగ్గురు వృద్ధుల మృతి. ఈఎన్పీఓ బంద్. నాగాలాండ్లోని 6 జిల్లాల్లో ఓటింగ్ జీరో. ఆ పరిధిలోని 20 మంది ఎమ్మెల్యేలు ఓటు హక్కుకు దూరమే. ట్యాపింగ్ తేలితే కఠిన చర్యలే. తెలంగాణలో టెలిగ్రాఫ్ చట్టాన్ని ఉల్లంఘించినట్లయితే చర్యలు తప్పవు. కేసీఆర్ పాలనపై అనేక ఆరోపణలు. తెలంగాణలో మాకు 10 సీట్లు పక్కా. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ హామీలు చూసి ప్రజలు మోసపోయారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకే ఓటేస్తారు. ఢిల్లీ మద్యం స్కామ్లో కవితే కీలకం. ఏపీలో కూటమిదే అధికారం. బాబు నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. ఆంధ్రజ్యోతితో కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్. చిలుకూరుకు పోటెత్తిన భక్తజనం. సంతాన ఫల గరుడ ప్రసాద స్వీకరణకు బాలాజీ ఆలయానికి భారీగా వచ్చిన మహిళలు. ప్రచారంతో పెద్ద ఎత్తున వచ్చిన భక్తులు. ఉదయం 7 గంటల నుంచి ట్రాఫిక్ జామ్. మోయినాబాద్. వచ్చే వారంలోనే ఇంటర్ ఫలితాలు. సోమ లేదా మంగళవారం ప్రకటించే ఛాన్స్. హైదరాబాద్. గురుకుల విద్యార్థి మృతిపై కేంద్రం దృష్టి. రాష్ట్రానికి రానున్న ఎస్సీ జాతీయ కమిషన్ బృందం. హైదరాబాద్. సిబిఐ కేసులో శరత్ వాంగ్మూలానికి కోర్టు ఓకే. న్యూఢిల్లీ. ఆదిలాబాద్, మంచిర్యాల ఎమ్మెల్యేలపై కేసులు. ఆదిలాబాద్. రాహుల్ది దేశభక్తుల కుటుంబం. ఆయన ముత్తాతల తరం నుంచే దేశభక్తులు. బీజేపీ నేతలు డూప్లికేట్ దేశభక్తులు, గ్రాఫిక్ లీడర్లు. కాంగ్రెస్లోకి ఎంతమంది ఎమ్మెల్యేలు వస్తారనేది ఎన్నికల తర్వాత తెలుస్తుంది. జగ్గారెడ్డి. హైదరాబాద్. అవినీతి బీఆర్ఎస్ నుంచి పారిపోతున్న అభ్యర్థులు. ఆగస్టులో రుణమాఫీ, వానాకాలం ధాన్యానికి 500 బోనస్. పొన్నం. హుస్నాబాద్ రూరల్. చేనేత కార్మికులకు 50 కోట్లు విడుదల. మిగతా బకాయిలను త్వరలో చెల్లిస్తామన్న సీఎం. హైదరాబాద్. 6 ఏళ్లు నిండితేనే ఒకటో తరగతిలో ప్రవేశంపై సవాలు. ఆ ఉత్తర్వులు చెల్లవంటూ హైకోర్టులో పిటిషన్. హైదరాబాద్.
ఆరూరి రమేష్కు భద్రత కల్పించండి హైకోర్టు హైదరాబాద్. కన్నీళ్లు పెట్టిన చల్లగరిగ ముగిసిన మావోయిస్టు దంపతుల అంత్యక్రియలు చిట్యాల. సిద్దిపేట జిల్లా సెర్ప్ ఉద్యోగులకు ఊరట. సస్పెన్షన్ ఉత్తర్వులపై హైకోర్టు స్టే. విధుల్లోకి తీసుకోవాలని ఉత్తర్వులు హైదరాబాద్. బాలుర గురుకులంలో విద్యార్థులకు అస్వస్థత. వాంతులు, విరేచనాలతో 25 మంది ఆస్పత్రి పాలు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో ఘటన. సుల్తానాబాద్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులు. చెంపపెట్టు లాంటి తీర్పు వెంకట్రాంరెడ్డి సిద్దిపేట క్రైమ్. 77 ఎన్నికలు నిలబడిన ప్రజాస్వామ్యం. శ్రమ దోపిడీ మాటే ఎత్తని లోతైన పరిశీలన. ప్రజలు ఓడించిన పాఠం నేర్వరా. హక్కుల సాధనకు ఇంద్రవెల్లి స్ఫూర్తి. టెక్కలిలో దువ్వాడకు ఇంటి పోరు. 22న ఆయన భార్య వాణి నామినేషన్ టెక్కలి. కర్నూలు జిల్లా ఆలూరు రోడ్ షోలో ప్రసంగిస్తున్న వైఎస్ షర్మిల. ఓవైసీకి ఓటేస్తే డ్రైనేజీలో వేసినట్టే షర్మిల ఆలూరు. టార్గెట్ బోండా ఉమా. బెజవాడలో టీడీపీ ఆఫీస్ వద్ద హైడ్రామా. రాయి ఘటనలో అరెస్టు అని ప్రచారం విజయవాడ. ఒక్క ఛాన్సే చివరి ఛాన్స్ కావాలి. జగన్ నైజం దోపిడీ, విధ్వంసమే. చంద్రబాబు ఐదేళ్లలో 5 లక్షల కోట్లు దోచారు. విదేశీ బ్యాంకుల్లో దాచుకున్నారు. ప్రజాగళంలో టీడీపీ అధినేత బాబు. ఆలూరు, కనేకల్లులో భారీ సభలు కర్నూలు. మేం మాట్లాడుతుంటే వైసీపీకి గుండె దడదడ. ఓటమి భయంతోనే కోర్టుకెళ్లారు. కడప కోర్టు ఉత్తర్వులపై సుప్రీంకైనా వెళ్తాం. వివేకా కుమార్తె సునీత పులివెందుల. బిజినెస్ ఇక జోరుగా పీఎస్యూల విక్రయం. ఎల్ఐసి, జీఐసీలో వాటాల అమ్మకం న్యూఢిల్లీ. గ్రీన్కో నుంచి అమరా రాజా ఇన్ఫ్రాకు ఆర్డర్ న్యూఢిల్లీ. ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీలు రాబోతున్నాయి 2026లో అందుబాటులోకి న్యూఢిల్లీ. హుందాయ్ మోటార్ గ్రామీణ్ మహోత్సవం న్యూఢిల్లీ. మార్కెట్ పుల్ బ్యాక్ ర్యాలీ 600 పాయింట్లు పెరిగిన సెన్సెక్స్. పబ్లిక్ ఇష్యూకి ఓలా క్యాబ్స్.
ఐటీలో ఆగని సంక్షోభం, 64,000 మంది ఉద్యోగులు బయటకు బెంగళూరు. విప్రో డీలా నిరాశాజనకంగా కంపెనీ ఆర్థిక ఫలితాలు 7.8% తగ్గి 2,835 కోట్లకు పరిమితమైన Q4 లాభం. అనిశ్చితులు అలాగే 22,208 కోట్లకు జారిన ఆదాయం, 9.5% తగ్గిన ఉద్యోగుల సంఖ్య. ఉద్యోగుల వలసల రేటు 14.2%. ఒక్కో షేరుకు రూపాయి డివిడెండ్ బెంగళూరు. క్రీడలు. లక్నో సూపర్ చెన్నైపై ఘన విజయం. రాహుల్, డీకాక్ అర్ధ సెంచరీలు, తేలిపోయిన సీఎస్కే బౌలర్లు లక్నో. నన్ను చుట్టేసింది Dhoni mania stay in New Delhi. Telugu మూలాల ఇంగ్లాండ్ క్రికెటర్ రామన్ సుబ్బారావు మృతి. షిప్ కొద్దిలో మిస్ జిమ్నాస్టిక్ దీపకు చేజారిన పతకం, వరల్డ్ కప్లో నాలుగో స్థానం న్యూఢిల్లీ. ఒలింపిక్ ట్రయల్స్లో ఈషా టాప్ న్యూఢిల్లీ. అగ్రస్థానానికి గుకేష్ టొరంటో. కాషాయ రంగులోకి దూరదర్శన్ లోగో న్యూఢిల్లీ. ఇద్దరు యువకుల సినిమాను జనం ఎప్పుడో తిరస్కరించారు. రాహుల్ గాంధీ, అఖిలేష్ పొత్తుపై మోదీ ఎద్దేవా అమ్రోహా. ద్వేషాన్ని ఓడించండి, ప్రేమ దుకాణాలు తెరవండి న్యూఢిల్లీ. కేజ్రీవాల్ మూడు సార్లే మామిడి పళ్లు తిన్నారు న్యూఢిల్లీ. రేప్ చేసి బెల్టుతో కొట్టి గాయాలపై కారం. మధ్యప్రదేశ్లో నెల రోజుల పాటు యువతికి నరకం భోపాల్. సివిల్స్ టాపర్ ఆదిత్యకు 1099 మార్కులు న్యూఢిల్లీ. సూపర్ మార్కెట్లలో చోరీకి యత్నం. అమెరికాలో ఇద్దరు తెలుగమ్మాయిలు అరెస్టు హైదరాబాద్. వెద్ద తెగకు భారతీయులతో జన్యు సంబంధాలు హైదరాబాద్ సిటీ. ఇరాన్పై ఇజ్రాయిల్ ప్రతిదాడి. అణు కేంద్రాలకు, వైమానిక స్థావరానికి నిలయమైన ఇస్ఫహాన్ పట్టణంపై డ్రోన్లతో దాడి. సుప్రీం లీడర్ ఆయతుల్లా ఖమేనీ జన్మదినం రోజునే దుబాయ్. ఇజ్రాయిల్కు వ్యతిరేకంగా ఇరాన్లో నిరసన ప్రదర్శన. మైనారిటీ ఓట్లపై కమలం కన్ను. ముస్లిం, క్రిస్టియన్ల కొత్త ఓటు బ్యాంకుపై బీజేపీ నేతల దృష్టి. మోదీ భాయిజాన్ స్నేహయాత్ర వంటి ప్రత్యేక కార్యక్రమాలతో చొరవ.
వాట్సాప్లోకి ఏఐ వచ్చింది. న్యూయార్క్. భారత్కు ఐరన్ డోమ్. న్యూఢిల్లీ. ఫిలిప్పీన్స్కు బ్రహ్మోస్ క్షిపణులను అందించిన భారత్. న్యూఢిల్లీ. రెండో రోజు అదే జోరు. లోక్సభ ఎన్నికలకు చురుగ్గా నామినేషన్ల ప్రక్రియ. మొత్తం 57 మంది అభ్యర్థుల 69 నామినేషన్లు. భువనగిరిలో మాకు మద్దతివ్వండి భట్టికి స్పష్టం చేసిన తమ్మినేని. హైదరాబాద్. హైదరాబాద్లో ఏ ప్రాతిపదికన ఓట్లు తొలగించారు? అధికారులను ప్రశ్నించిన పార్టీల నేతలు. హైదరాబాద్ సిటీ. ఆర్ఎస్ ప్రవీణ్కు సొంత వాహనాల్లేవు. నాగర్ కర్నూల్. బూర నర్సయ్య ఆస్తులు 46.99 కోట్లు. రఘునందన్ ఆస్తులు 21.07 కోట్లు. బలరాం నాయక్పై కిడ్నాప్ కేసు. తాండ్ర దంపతులకు 7 కిలోల బంగారం. ఖమ్మం. వంశీచంద్కు సొంతిల్లు లేదు. మహబూబ్నగర్. పోతుగంటి ఆస్తులు 33.85 లక్షలే. నాగర్ కర్నూల్. అరవింద్ ఆస్తులు 97 కోట్ల రూపాయలు. నిజామాబాద్. అందరూ కోటీశ్వరులే. ఎన్నికల అఫిడవిట్లో అభ్యర్థుల ఆస్తులు, అప్పుల లెక్కలు. లోక్సభ ఎన్నికలకు ఇప్పటిదాకా నామినేషన్ల దాఖలు చేసిన ప్రధాన పార్టీల అభ్యర్థులలో దాదాపు అందరూ కోటీశ్వరులే ఉన్నారు. నామినేషన్లతో పాటు వారు సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. కోట్ల రూపాయలు విలువైన స్థిర, చర ఆస్తులు కలిగిన అభ్యర్థులు కొందరు తమకు సొంతిల్లు, వాహనాలు లేవని పేర్కొనడం గమనార్హం. ఆంధ్రజ్యోతి news network. నా భార్య నాకు 1.20 కోట్లు బాకీ. హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ. కోటీశ్వరుడే కానీ కారు లేదు. కొప్పుల ఆస్తులు 1.30 కోట్ల రూపాయలు. నేడు మెదక్ పర్యటనకు సీఎం రేవంత్. నీలం నామినేషన్ కార్యక్రమానికి హాజరు. రేవంత్ బీజేపీ ఏజెంట్. ఆయనకు రాహుల్ చోటాభాయ్, మోదీ బడేభాయ్. హరీష్ జహీరాబాద్. పొన్నం వ్యాఖ్యలు ముమ్మాటికి కోర్టు ధిక్కరణే. బండి సంజయ్ హైదరాబాద్, కరీంనగర్. కిషన్ రెడ్డి దంపతులకు ఆస్తి 4.53 కోట్ల రూపాయలు. బాజిరెడ్డికి భారీగా భూములు. పద్మారావు గౌడ్కు స్థిరాస్తులు లేవు. అరవింద్ ఆస్తులు. సచివాలయంలో గేట్ల మార్పు. సింగిల్ స్లైడింగ్ స్థానంలో రెండు గేట్లు ఏర్పాటు. హైదరాబాద్. దుబాయ్ విమాన రాకపోకలకు మరో 3 రోజులు. అమెరికా, ఐరోపా వెళ్లే భారతీయుల అగచాట్లు.
దుబాయ్ ప్రయాణాలు వాయిదా వేసుకోండి. దుబాయ్ ప్రయాణాలు వాయిదా వేసుకోండి. భారత రాయబార కార్యాలయం, అబుదాబి, న్యూఢిల్లీ. సినీ నటుడు రఘుబాబు అరెస్ట్, విడుదల. నల్గొండ టౌన్. మంత్రి తుమ్మలపై కుట్రను ఛేదించాలి. సిపిఐ, హైదరాబాద్. గోదావరి కావేరి డిపిఆర్ గడువుపై వెనక్కి. విమర్శలు రావడంతో గడువు కాలంను ఎత్తివేసిన ఎన్డబ్ల్యూడిఏ. ఇచ్చంపల్లి నుంచి కాళేశ్వరానికి నీళ్లు. మేడిగడ్డను పునరుద్ధరించకపోతే ఇచ్చంపల్లి ఎత్తు పెంచుతాం. నదుల అనుసంధానం task force committee chairman Vedire Sriram, Hyderabad. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.